మామూలుగా క్యాలెండర్లలో అందరికీ మనందరికీ పండుగలు ఏముంటాయనేది తెలుసు. సుద్దాల అశోక్ తేజ గారి క్యాలెండర్లో మాత్రం ఈరోజు జరుగుతున్నటువంటి సుద్దాల హనుమంతు జానకమ్మ ఫౌండేషన్ తరపున ఇచ్చేటువంటి పురస్కారాల ప్రధానం అనేటువంటిదే వాళ్లకు ప్రధానమైనటువంటి పండుగ. ఈ సాహిత్య, సాంస్కృతిక లేకపోతే నృత్య, జానపద ఈ మూడు త్రివేణి సంగమం లాంటి ఈ పురస్కార ప్రధానోత్సవాన్ని ఇంత ఘనంగా ఈరోజు ప్రారంభిస్తూ ముఖ్య అతిథి మన తెలంగాణ రాష్ట్ర హైకోర్టు న్యాయమూర్తులు, నిజంగా వారిని గురించి తెలుసుకుంటే వాళ్ళు న్యాయశాస్త్ర విద్యార్థి దశ నుంచి ఈ రోజు వరకు ఎదిగినటువంటి క్రమాన్ని చూస్తే వారు ఒక నడిచొస్తున్నటువంటి న్యాయశాస్త్ర విజ్ఞాన సర్వస్వం అనిపించారు. అటువంటి వారు ఇటువంటి సాంస్కృతిక సాహిత్య పురస్కార ప్రదానోత్సవానికి ఇంత ఓపికగా కూర్చున్నందుకు, పురస్కార గ్రహీతలకు వారి చేతుల మీదుగా అందజేసినందుకు ముందుగా ఈ వేదిక తరపు నుంచి నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ సభకు అధ్యక్షత వహించినటువంటి పూర్వ రాష్ట్ర ప్రభుత్వ సలహాదారు సుద్దాల సుధాకర్ తేజ గారు, ముఖ్యంగా ఈ మొత్తం కార్యక్రమం వెనుక అంత సూత్రధారి అయినటువంటి సుద్దాల అశోక్ తేజ గారు. వాస్తవానికి గత పదిహేను సంవత్సరాల నుంచి నేను అక్కడ కూర్చొని ఈ సుద్దాల హనుమంత్ ఫౌండేషన్, సుద్దాల ఫౌండేషన్ ఇచ్చేటువంటి పురస్కారాల ప్రధానోత్సవాన్ని చూస్తూ అక్కడ వచ్చినటువంటి పురస్కారాన్ని అందుకున్నటువంటి ప్రముఖులైనటువంటి సాహితీవేత్తల్ని చూస్తున్నటువంటి వాడిని. ఈరోజు మాత్రం ఏకకాలంలో సాహిత్య రంగము, అదేవిధంగా జానపద గేయ రంగం, అదేవిధంగా నృత్య రంగం, ఈ మూడు భిన్నమైనటువంటి లేకపోతే ఒకే సమాహార కళ అయినటువంటి ఈ రంగంలో నుంచి వీళ్ళను తీసుకొని ఈరోజు ఒక ప్రత్యేకంగా ప్రారంభించడం అనేటువంటి దీని వెనక చాలా పెద్ద నేపథ్యమే ఉన్నది. అన్నని అడిగాను, అశోక్ తేజ అన్నని, ఈ కార్యక్రమాన్ని ఇట్లా ఈ విధంగా మలుచుతున్నందుకు ఏంటి కారణం అంటే దీని వెనుక చాలా పెద్ద నేపథ్యమే చెప్పినారు. మామూలుగా సుద్దాల గ్రామంలో సుద్దాల అశోక్ తేజ జననం జరిగినప్పుడు సుద్దాల జానకమ్మ గారికి ఆ గ్రామీణ ఆ ప్రాంత ప్రజలందరూ కూడా సుద్దాల అశోక్ తేజ జన్మించినటువంటి సందర్భంగా ఆ మాతృమూర్తికి, ఆ శిశువుకు ఆ గ్రామ ప్రాంతపు మహిళలందరూ కూడా సన్మానం చేశారు, సత్కరించారు, ఆనందాన్ని తమ ఆనందంగా పంచుకున్నారు, ఆ ఇంటి ఆనందాన్ని. ఆ నేపథ్యంలో నుంచి తను ఈరోజు గత పది ఒక దశాబ్ద కాలం నుంచి సుద్దాల చుట్టుపక్కల ఉన్నటువంటి ఒక పది గ్రామాల్లో ఆ సంవత్సరం ఎవరైతే సంతానవతులవుతారో ఆ శిశువుకు, ఆ మాతృమూర్తికి ఒడి నింపే కార్యక్రమాన్ని పెట్టుకొని ఆ శిశువుకు వా ఆ మహిళకు నూతన వస్త్రాలను తో వాళ్ళని సత్కరించడం, తమ ప్రేమను ఆత్మీయతను ప్రకటించడం అనేటువంటిది ఒక గొప్ప సాంప్రదాయంగా ఆ కుటుంబం అనేటువంటిది గత పది సంవత్సరాల నుంచి చేస్తుంది. అదిగో అక్కడి నుంచి ఈరోజు ఆ ఒడి నింపే అమ్మ ఒడి నింపే కార్యక్రమం నుంచి మొదలైనటువంటి ఆ వారసత్వం అనేటువంటిది తదనంతరం బడిలో విద్యార్థులకు అంటే పాలబుగ్గల జీతగాడు లాంటి యొక్క పిల్లల్ని విద్యావంతులు చేయడానికి కావలసినటువంటి ఆ చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్నటువంటి పేద విద్యార్థులకు విద్య అక్షరాస్యులు చేసేటువంటి కార్యక్రమం అనేటువంటి చేసినారు. అదేవిధంగా వ్యవసాయంలో రైతులకు అండగా నిలిచేటువంటి ఒక విధానాలను వాళ్ళని ప్రోత్సహించేటువంటి కార్యక్రమాన్ని చేసినారు. ఈ రకంగా అమ్మ ఒడి, ఒడి, బడి, మడి అనేటువంటి మూడు భిన్నమైనటువంటి కార్యక్రమాలతో తను పుట్టినటువంటి నేల రుణాన్ని తీర్చుకునేటువంటి ఒక కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా అక్కడ కొనసాగిస్తున్నారు. ఆ క్రమంలో తను ఇప్పుడు మనందరం వేదిక మీద చాలా సేపటి నుంచి చూస్తూనే ఉన్నాం. ఇప్పుడే స్వాగత వచనం అందించినటువంటి స్వప్న మాట్లాడినటువంటి మాటలు విన్నాం. అంటే సుద్దాల అశోక్ తేజ గారి కుటుంబం రేపటి స్వప్నానికి ఈరోజే దానికి ఒక కార్యశాల శిక్షణని అమలు పరుస్తున్నటువంటి యొక్క వేదిక. అంటే ఇది తదనంతరం ఎక్కడ ఆగకుండా నిరంతరాయంగా తమ కుటుంబం నిర్వహించాలనేటువంటి బాధ్యతని ఈ పిల్లల మీద, వీళ్ళ స్వప్న మీద, సుద్దాల అశోక్ తేజ కుమారుల మీద పెట్టినారు. ఈ రకంగా ఈ ఈరోజు జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమంలో, ఈరోజు ప్రారంభమైనటువంటి కార్యక్రమంలో అమ్మ జానకమ్మ గారు ఇందులోకి వచ్చారు. అంటే ఆ తొలిసారిగా ప్రవేశపెట్టినటువంటి ఈ అవార్డు అనేటువంటిది, పురస్కారాలు అనేటువంటి దాంట్లో జానకమ్మ గారు చేరడము అనేటువంటిది ఇప్పుడు సుద్దాల గారి యొక్క హనుమంతు యొక్క మది మరింత పులకించిపోయింది అనుకుంటా. ఆయన జీవిత చరిత్ర చదువుతూ ఉన్నప్పుడు క్రమంలో ఆమె నా తోడు, ఆమె నా నీడ అన్నాడు. అంటే నేను ఎన్ని కష్టాలు పడ్డా, లేకపోతే ఏ ఎంతమంది ఎదురు దాడులు చేస్తూ ఉన్నా కానీ, ప్రాణభయంతో ఉన్నా కానీ నా భార్య ఎప్పుడు నాకు ఎటువంటి భయం లేకుండా, అభద్రతా భావం లేకుండా, మనసు లోపల అగ్నిపర్వతం ఉన్న చిరునవ్వుతో నడుస్తున్నది. కాబట్టి ఆమె యొక్క సహకారంతో నేను ఈ విధమైనటువంటి ఉత్సాహవంతంగా ఈ రాజ్యానికి వ్యతిరేకమైనటువంటి పోరాటాన్ని, నిజాం నిరంకుశ పోరాటంలో ఇంత తీవ్రంగా నేను పాల్గొనగలిగినాను అనేటువంటి ఒక మానసికమైనటువంటి ధైర్యాన్ని ఇచ్చింది. అంటే ప్రతి స్త్రీ విజయం వెనక పురుషుడు అని ఇట్లాంటివి అంటుంటారు కదా, నిజంగా చెప్పాలంటే వాళ్ళు కలిసి నడిచినటువంటి వాళ్ళు, అంటే సమంగా అడుగులు వేసినారు, జీవితంలో అడుగులు వేసినటువంటి వాళ్ళు. కాబట్టి ఈరోజు సుద్దాల జానకమ్మ హనుమంతు ఫౌండేషన్ అనేటువంటిది జరుపుకోవడం అనేటువంటిది చాలా ఒక చారిత్రాత్మకమైనటువంటి సందర్భంగా నేను భావిస్తున్నాను. అదేవిధంగా ఈ ఇక్కడ ఈరోజు సుద్దాల hanumanthu గారి గురించి చెప్పుకోవాలి. జానకమ్మ గారు, suddala hanumanthu గారు పోయిన తర్వాత కూడా ఈ పిల్లల్ని దాదాపుగా పల్లవుల్లాగా, చరణాల్లాగా ఎంతో ప్రేమగా పెంచుకొని ఇంత పెద్దవాళ్ళని చేసినారు. అదిగో తరులుదాము రండి తల్లిపాల రుణం కోసము అని అశోక్ తేజ గారు ఒక పాట రాసినారు. అదిగో ఆ తల్లిపాల రుణం, ఆ తండ్రి కార్చినటువంటి కన్నీరు తన పాటల ద్వారా తను ఎంతటి స్వేదాన్ని, నెత్తురుని ఈ తెలంగాణ నేలకు ఒలకపోసినాడో ఆ రుణాన్నంతా తీర్చుకునేటువంటి వేదికగా, పురస్కారాలుగా దీన్ని ఉపయోగించాలి. అందుకే నాకు సుద్దాల hanumanthu అంటే మాకు ఒక పాఠ్యాంశం. సుద్దాల hanumanthu జీవితం, సుద్దాల hanumanthu రాసినటువంటి పల్లెటూరి పిల్లగాడ అనేటువంటి పాఠం మాకు అది ఒక మేనిఫెస్టో లాంటి గీతం. అంటే పిల్లలు చదువుకోవాలి అంటే బడి బాటను విడవకుండా ఎట్లా నడవాలి అంటారు. ఆ బడి బాటను విడవకుండా నడిచినటువంటి ఆ విద్యార్థి మాకు విశ్వవిద్యాలయం మెట్ల దాకా అడుగులు వేస్తాడు. అదిగో అటువంటి సుద్దాల అశోక్ తేజను స్మరించుకుంటూ కొన్ని వాక్యాలు. నిజంగా నిజాం నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా పాటను పదునైనటువంటి ఆయుధంగా మలిచినటువంటి స్వరయోధుడు suddala hanumanthu. తెలంగాణ సాయుధ పోరాటంలో పాటను పోరుబాటలో నడిపించినటువంటి సాంస్కృతిక సేనాని suddala hanumanthu. జానపద కళారూపాలలో ప్రజలను చైతన్యవంతపరిచినటువంటి తొలి ప్రజాకారుడు. పుస్తక రూపంలో తన పాటలు రాకముందే ప్రజల నాలుకల మీద నర్తించినటువంటి వాగ్గేయకారుడు. కనిపిస్తే కాల్చివేత ఉత్తర్వులు అందుకున్న సంచలన ప్రజాకవి. సరళమైన పదాలతో ప్రజల భాషలో భావోద్వేగాలను పలికించినటువంటి దేశీ కవి suddala hanumanthu. అందుకే suddala hanumanthu పాటలతో పాదయాత్ర చేశాడు. ఊరూరా తిరుగుతూ పాటలతో జనం గుండెల్లో ప్రకంపనలు సృష్టించాడు. తన చుట్టూ ఉన్న సమాజంలోని విషాద వాస్తవాలను తెలుసుకునేలా నిరంతరం శోధన చేసినాడు.
సంఘం పేరుతో సంఘం పేరుతో జరిగే ఉద్యమ సభల్లో suddala hanumanthu పాడే పాటలతో ఒక ఉద్వేగభరిత ఉత్తేజ వాతావరణం ఏర్పడేది. అతడు అలిసిపోకుండా ఆరు గంటలు ఏడు గంటలైనా సరే సభలు నిర్వహిస్తూ ప్రజలను ఉర్రూతలూగిస్తూ నిజాం నిరంకుశ వ్యతిరేక పోరాటకారుల్ని తయారు చేసినటువంటి పోరాట గీతం suddala hanumanthu. రావి నారాయణ రెడ్డి గారి ఉపన్యాసాలతో ప్రభావితుడైనటువంటి suddala hanumanthu ఒక నిబద్ధమైనటువంటి కమ్యూనిస్టుగా మారినాడు. ఎర్రకోటపై ఎర్ర జెండా ఎగరడమే తన ఆశయం అనుకున్నాడు. ప్రజల గుండె కోటపై పోరాట పతాకమే ఈరోజు రెపరెపలాడుతున్నాడు. కవి శ్వాస ఆగిపోతుందేమో కానీ అతని పాట ఒక మహాశ్వాసగా వెచ్చగా ప్రజల మనసుల్ని తాకుతూనే ఉంటుంది. ఒక కవి అజ్ఞాతంలోకి వెళ్ళడం వెళ్ళవలసి వచ్చిందంటే, అతని రచనలు నిషేధించబడినాయంటే ఆ కవి ప్రజలకు అంకితమైనటువంటి వాడుగా అర్థమవుతుంది. కవికి రాజ్యం ఇచ్చే అత్యున్నత పురస్కారం ఇదేనని మనం భావించాలి. నిజంగా ఈ వేదిక మీద అటువంటి అవార్డులు అందుకుంటున్నటువంటి ముఖ్యంగా ప్రత్యేకంగా ఓల్గా గారికి నేను అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మనకు మన ముందు అంటే నా నేను ఎప్పుడైనా సరే వాచకం కేంద్రకంగా మాట్లాడతాం. మేము ఎప్పుడు సాహిత్య సభల్లో పుస్తకావిష్కరణలు పుస్తక కేంద్రంగా మాట్లాడతాం. కానీ ఈరోజు వ్యక్తుల కేంద్రంగా మాట్లాడాను. అంటే ఈరోజు వాళ్ళు రాసిన పుస్తకాలు లేకపోతే సమీక్ష విశ్లేషణల జోలికి వెళ్లకుండా వాళ్ళు జీవితకాలంలో ఇప్పటి ఉన్నటువంటి మూడు తరాలు ఉన్నాయి ఇక్కడ. ఓల్గా గారు ఒక తరం, మధుప్రియ గారు ఒక తరం, లాలీ నిధి ఒక తరం. నిజంగా లాలీ నిధి జీవితాన్ని చూసుకుంటట్టయితే తను ఎంత కమిట్మెంట్ తోటి ఇప్పుడు ఈరోజు ఇప్పుడు వేదిక మీద చూసినాం, తను శిక్షణను ఇవ్వడమే కాకుండా తను కూడా అందులో పాల్గొని ఉంటూ అన్ని నర్తకి అంటే తన ఏది గ్రూప్లో డ్యాన్స్ చేసినటువంటి వాళ్ళని, నృత్యం చేసినటువంటి వాళ్ళందరినీ కోఆర్డినేట్ చేసుకుంటూ ఇంత పెద్ద ఈ యొక్క నృత్య రూపకాన్ని, ఏ నృత్యాన్ని కంపోజ్ చేసుకుంటూ దాన్ని నిర్వహించడము అనేటువంటిది చాలా అభినందనీయమైనటువంటి అంశం. ఆమె కమిట్మెంట్, ఆమెకు ఎంతటి నిర్వహణ శక్తి ఉన్నది అనేటువంటిది ఉంది. అంటే సృజనకారుడు నిర్వాహకుడు కాలేడు, ఎప్పుడు సృజన వరకే అక్కడే ఆగిపోతాడు. కానీ అమ్మాయి చాలా వరల్డ్ రికార్డులు సాధించింది. అదేవిధంగా చాలా ప్రముఖమైనటువంటి సత్కారాలు ఎన్నో పొందినాయి. తనకు ఈ సత్కారం రావడం, ఈ పురస్కారం రావడము అనేటువంటిది ఆ suddala hanumanthu గారి స్ఫూర్తి, అమ్మ జానకమ్మ గారి యొక్క ఆశీస్సులు అనేటువంటి అందుతాయి. ఇంకా మరింతగా తను ఎదగాలని కోరుకుంటున్నాను.
మధుప్రియ గారు ఇది రెండో తరం అని అనుకోవచ్చు ఇప్పుడు ఉన్నటువంటి ఈ తరంలో. నిజంగా నేను కూడా చాలా ఒక దశాబ్ద కాలం నుంచి మధుప్రియ గారిని చూస్తున్నాను. చాలా చిన్న తరంలో పాటల ఒడిలో పెరిగినటువంటి గాయని మధుప్రియ ఒక వండర్ కిడ్ అని అనుకునేటువంటి వాళ్ళం అప్పుడు. అంటే తెలంగాణ ఉద్యమాల భుజాల మీదకెక్కి శిక్షణ పొందినటువంటి ఒక బాల సాహసి. అంటే కొమ్మకు పువ్వు పూసినటువంటి సహజంగా మధుప్రియ స్వరంలో పాటల పూలు పరిమళిస్తాయి. కానీ ఆ ఆ పాటల్లో ఎక్కువగా ఏంటి వేడి గాలులు వీస్తూ ఉంటాయి. అందుకే ఒకప్పుడు గోదావరి గట్టని అంటున్నారేమో కానీ మా తెలంగాణ గట్టు మీద శాశ్వతమైనటువంటి పాటల కోయిల మన మధుప్రియ. అందుకే ఆమె పాడినటువంటి రాయతన మంచి రాయడం కూడా ఉన్నది, అంటే సృజన కూడా ఉంది. కేవలం స్వరమే కాకుండా అక్షరాలు అంటే గీతాలు రాయడం అనేటువంటి ఆడపిల్లనమ్మ అనే ఆడపిల్లనమ్మ అనేటువంటి పాట వినగానే అందరూ కన్నీరు కార్చ తప్పదు. దాదాపుగా అందరినీ కదిలించినటువంటి పాటలు రాసింది. అందుకే ఆమె గొంతుల్లో నుంచి జానపద జావలీలు చాలా సహజంగా, అంటే కొంతమంది పాట కోసమే పుడతారు అనుకుంటా, అట్లాంటి అంటే తెలంగాణలో సహజంగానే ఆ ఏంటి గాయకులు పుడుతుంటారు, ఎక్కువగా ఉద్యమ గాయకులు పుడుతుంటారు. అటువంటి ఉద్యమ గాయని అనొచ్చు. ఈ మధ్యకాలంలో నేను అంటే ఇటువంటి ఎలక్షన్ల కాలంలో ధూమ్ధామ్ సభలలో నేను చూస్తుంటే చాలా పెద్ద పెద్ద వాళ్ళు, రసమయి బాలకిషన్, గోరటి వెంకన్న, అందెశ్రీ లాంటి ఒక గొప్పవారు సభని అంతటి కట్టపడి వేస్తారు. ఇంత చిన్న అమ్మాయి అంత పెద్ద వేలాది మంది ప్రజలను కట్టిపడేసేలా పాడడం కాదు, మాటలతో కట్టిపడేయడము అనేటువంటిది ఉన్నది. అందరూ పాటలు పాడుతూ పాడుతూ మధ్యలో అందరూ చప్పట్లు కొట్టండి, లేకపోతే పక్కనున్న వాళ్ళనైనా కొట్టండి అనేటువంటి చమత్కారాన్ని సంధించినటువంటి అమ్మాయి ఇట్లాంటి చాలా ఉన్నది. అంటే అంత సద్యస్ఫూర్తి ఉన్నటువంటి ఆ మధుప్రియ. వీళ్ళిద్దరికీ ఈ సుద్దాల హనుమంతు జానకమ్మ గారి అవార్డు రావడం అనేటువంటిది వాళ్ళ కెరీర్లో ఒక మర్చిపోలేనటువంటి ఒక ఉత్ప్రేరకమైనటువంటి ఒక సాంప్రదాయ ఉత్ప్రేరకమైనటువంటి ఆ అభినందన అని అనుకోవచ్చు. వాళ్ళిద్దరికీ ఈ వేదిక తరపు నుంచి శుభాకాంక్షలు అందచేస్తూ ఇక నేను ఓల్గా గారి గురించి చెప్పాలి. ఓల్గా గారి గురించి చెప్పాలి అంటే ఓల్గా గారు చెప్పాలంటే ఒక నలభై సంవత్సరాల ఒక నాలుగు దశాబ్దాల సాహిత్య చరిత్రను ఒక్కొక్క పుటగా తిరిగి వేయడమే అని అనుకోవచ్చు. ఎందుకంటే స్వేచ్ఛ అనేటువంటి నవల వచ్చినప్పుడు అది ఎంత సంచలనానికి సంచలనానికి గురి గురి చేసింది, ఎన్ని వాదోపవాదనలకు ఎన్ని చర్చలకు కేంద్ర బిందువు అయినటువంటిది నేను ఎంఏ తెలుగు విద్యార్థిగా ఉన్నప్పటి నుంచి నేను చూశాను. నిజంగా ఆ నవలలో ఉన్నటువంటి అరుణ అనేటువంటి పాత్ర నిజమైనటువంటి అరుణ ఎవరో ఎక్కడో ఉన్నారో ఆమె గురించి చర్చించుకుంటున్నారు, మాట్లాడుకుంటున్నారు అనే అంతగా ఆమెకు ఒక సజీవత్వ రూపము అనేటువంటిది వచ్చేసింది. దాని తర్వాత ఆ అరుణ అనేటువంటి ఆ పాత్ర దాదాపుగా చాలామంది ఏది ఆ పాత్రధారులు జన్మించారు సహజంగా. అంటే అట్లా అరుణలాగా ఆ వ్యక్తిత్వాన్ని రూపుదిద్దుకున్నటువంటి ఒక తరాన్ని తయారు చేసినటువంటి వాళ్ళు. మేము చిన్నప్పుడు ఇంటర్మీడియట్ డిగ్రీలో చదువుకుంటున్నప్పుడు మాకు యద్దనపూడి సులోచన రాణి గారి కాల్పనికమైనటువంటి ఆ ప్రేమ కథల్లో ఆ మధ్యతరగతి జీవితాల్లో ఎట్లా మేము ఈదులాడామో, దాని తర్వాత నెమ్మదిగా విశ్వవిద్యాలయం మెట్లెక్కిన తర్వాత విద్యార్థిగా ఉన్న తర్వాత ఓల్గా గారి స్వేచ్ఛ, ఆ తదనంతరం వారు రాస్తున్నటువంటి కథల వెంట, రచనల వెంట, విమర్శల వెంట మేము విద్యార్థులుగా నడిచినటువంటి వాళ్ళం. నీలిమేఘాలు అనేటువంటి ఒక చారిత్రాత్మకమైనటువంటి స్త్రీవాద కవితా సంకలనాన్ని తీసుకొని వచ్చారు. నిజంగా ఆ స్త్రీవాద సంకలనం రావడం ద్వారానే కథలు వచ్చినాయి, నవలలు వచ్చినాయి. స్త్రీవాద ఉద్యమానికి, ధోరణికి, అంటే అంతకుముందు స్త్రీవాద నీలిమేఘాలు వచ్చినప్పుడు ప్రముఖులైనటువంటి సాహితీవేత్తలు కూడా ఆ స్త్రీవాద కవిత్వాన్ని చాలా ఎంతో అవహేళన చేసినారు, ఎన్నో రకాలుగా విమర్శించినారు. ఆ విమర్శలకన్నిటికీ తట్టుకుంటూ తన రచనల ద్వారానే ఆ విమర్శలకు, సృజన రచనల ద్వారానే ఆ విమర్శలకు సమాధానం ఇచ్చినటువంటి రచయిత్రి ఓల్గా గారు. నిజంగానే అంటే కేవలం తను నమ్మినటువంటి విషయాన్ని చెప్పడమే కాకుండా ఆ విషయానికి ఒక తాత్విక సిద్ధాంత ప్రాతిపదికను అందించేటువంటి రచనలు కాలక్రమంలో చేయడము అనేటువంటిది మామూలు విషయం కాదు. అంటే ఒకవైపు సమాంతరంగా విమర్శలు వస్తున్నా కూడా ఆ విమర్శలను ఎదుర్కొంటూ తన సృజనావేశాన్ని కాపాడుకుంటూ, తన భావుకతను కాపాడుకుంటూ, తన సామాజిక చైతన్యాన్ని అట్లానే పొదివి పట్టుకుంటూ అంత ఏది ప్రయోగము అనేటువంటి కథలు, రాజకీయ రాజకీయ కథలు రాయడము అనేటువంటిది ఒక సామాన్యమైనటువంటి విషయం కాదు. అందుకే ఓల్గా గారి ఈ రోజు కూడా అంటే ఒక గ్లామర్ వ్యక్తులు, అంటే గ్లామర్ మాధ్యమాల్లో ఉన్నటువంటి నటి నటులకు ఏ విధమైనటువంటి క్రేజ్ ఉంటుందో ఒక రచయిత్రికి కూడా ఆ క్రేజ్ సంపాదించుకోవడం అనేటువంటిది మాకు చాలా ఆనందం కలిగించేటువంటి అంశం. ఎందుకంటే ఎప్పుడైనా మేము మా యూనివర్సిటీకి పిలుస్తాం, పిలిచినప్పుడు ఓల్గా గారు వస్తున్నారా అని ప్రత్యేకంగా మిగతా డిపార్ట్మెంట్ వాళ్ళందరూ వచ్చి కూర్చుంటారు. కొంతమంది ఓల్గా గారి కింద ఉన్నారు, నెమ్మదిగా వస్తున్నారు అని అంటే వీళ్ళు ఆగకుండా కిందికి పరిగెత్తుకుంటూ వెళ్ళి వాళ్ళతో ఫోటోలు దిగినటువంటి సందర్భాలు ఉన్నాయి. అంటే ఒక ఎంఏ డిగ్రీ స్థాయి విద్యార్థినుల్లో కూడా అప్పటి తొంభైవ దశకం నాటి ఆ స్త్రీవాద ఉద్యమ భావావేశాన్ని వీళ్ళు ఈ తరం కూడా అందిపుచ్చుకోవడం అనేటువంటిది ఆమె రచనల యొక్క సాఫల్యంగా నేను భావిస్తున్నాను. ఇంకా చెప్పాలంటే ఇక్కడ తన ఆ సాహిత్య వివేచన అనేటువంటిది కాదు, వారికి కేవలం రేఖామాత్రంగా మాత్రమే వారి యొక్క గొప్పతనాన్ని గురించి చెప్పడం. వారి విముక్త కథలు అనేటువంటి ఒక విధంగా ఒక మ్యాగ్నమ్ ఓపస్ లాంటివి. దానికి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు వచ్చింది. పురాణాల్లో, ఇతిహాసాల్లోని కథలని, పాత్రలని కొత్తగా ఎట్లా చూడడం, వాళ్ళ అంతరంగంలోకి జొరబడి వాళ్ళు ఏం ఆలోచించి ఉంటారు అని ఈనాటి నేపథ్యంలో నుంచి, ఈనాటి స్త్రీవాద నేపథ్యంలో నుంచి, ఈనాటి సామాజిక పరిస్థితుల్లో నుంచి వాళ్ళ అంతరంగంలోకి పరకాయ ప్రవేశం చేసి ఆ పాత్రలని పునర్మూల్యాంకనం చేయడం, పునర్వ్యాఖ్యానం చేయడము అనేటువంటిది చాలా గొప్ప అయినటువంటి రచన. అందుకే అది ఏడు ఏడు ప్రాంతీయ భాషల్లోకి అనువాదమైంది. అనువాదమైనటువంటి ఆ గ్రంథాలకు కూడా సాహిత్య అనువాద అకాడమీ అవార్డులు అనేటువంటివి వచ్చినాయి. ఈ రకంగా తను అంటే ఇటీవలి కాలంలో వచ్చినటువంటి పంపా తీరం అనేటువంటి ఒక చిన్న నవలిక చాలా గొప్ప చర్చలకు కేంద్రీకృతమైనటువంటి నవలగా చెప్పుకోవచ్చు. అంటే సమకాలీన వర్తమాన కాలంలో మన చుట్టూ జరుగుతున్నటువంటి అనేకమైనటువంటి నిశ్శబ్దమైనటువంటి ఆ దోపిడీని పంపాతీరము అనేటువంటి నవలలో చెప్పింది. ఆ నవలలో ఉన్నటువంటి సారాంశాన్ని చెప్పి నేను ముగిస్తాను. పంపాతీరము అనేటువంటి ఆ చిన్న నవలికలో మా అది చదువుతుంటే మన చుట్టూ ఉన్నటువంటి శీతోష్ణ స్థితిని ఒక ఉష్ణగుండంగా మార్చేసేటువంటి రచన అది. అంటే భారతీయ పురాణ ఇతిహాసాల్లోని చీకటి కోణాల్లోకి వెళ్ళి కొత్త ఆలోచనల వెలుగుల్ని ప్రసరించేటువంటి ప్రయత్నాలు చేసినారు. అంటే ఈ నవలలో రామాయణంలో ఉన్నటువంటి ఒక శబరి పాత్రను తీసుకొని, శబరి అంటే ఏదో రాముడికి ఆ రుచికరమైనటువంటి పండ్లను అందించే, ఎంగిలి పండ్లను అందించేటువంటి శబరి అని అనుకుంటారు. కానీ శబరి వెనక ఉన్నటువంటి ఒక చీకటి నేపథ్యాన్ని ఒక ఆమెను ఒక మరవలేనిటువంటి పాత్రగా మారుస్తుంది. అది మన మూలాల్ని కదిలించి వేసేటువంటి గాథలు, మన గాఢమైనటువంటి నమ్మకాలు, విశ్వాసాలు, సాంప్రదాయాల మీద ఒక పిడుగును విడుస్తుంది. అంతేకాదు, నాగరికత, సంస్కృతి, ధర్మం పేరుతో రాజ్యం చేస్తున్నటువంటి భయంకరమైనటువంటి కుట్రలను, అణిచివేతను పంపా తీరంలోని పాత్రలను ఆ వాళ్ళ దయనీయ గాథల ద్వారా వెల్లడిస్తుంది. అందుకే శబరి, శబరి తల్లిదండ్రులు వీటన్నిటినీ కూడా ఆమె ఎంత జాగ్రత్తగా పాత్ర పోషణ చేసింది అనేది తెలుస్తుంది. ఆ నవ ఆ చిన్న నవలికలో చేసినటువంటి వర్ణనలు, కవితాత్మకమైనటువంటి శైలి, దాన్ని కూడా ఒక కథాశిల్ప వ్యూహంగా మలుచుకున్నటువంటి తీరు ఆమె అనుభవ రచనా నైపుణ్యానికి నిదర్శనంగా చెప్పుకోవచ్చు. ఇట్లా ఈ వేదిక మీద ఉన్నటువంటి ముగ్గురు తమ తరాన్ని తమ తమ ప్రక్రియల ద్వారా ప్రభావితం చేస్తున్నటువంటి వాళ్ళు. suddala hanumanthu, సుద్దాల జానకమ్మ గారి యొక్క ఆత్మ నిజంగా ఎటువంటి ఇటువంటి వాళ్లకు ఇచ్చినందుకు చాలా సంతోషపడుతుంది. ఇంత గొప్ప కార్యక్రమాన్ని, ఇంత పెద్ద కార్యక్రమాన్ని భుజస్కంధాల మీద వేసుకున్నటువంటి అన్న సుద్దాల అశోక్ తేజ గారికి వందనాలు. ముఖ్యంగా ఇంత జాగ్రత్తగా విన్నటువంటి న్యాయమూర్తి గారికి ధన్యవాదాలు.
Thank you, thank you brother.